గత 2 సంవత్సరాలుగా అమ్మాజీ ఆధ్వర్యంలో 16 మంది మహిళలు టీం సభ్యులుగా చేరి యూనివర్స్ ద బెస్ట్ కిట్టి సంస్థను స్థాపించి తమకు వచ్చిన పాకెట్ మనీతో ఎంతో మంది పేదవారికి, అవసరార్థులకు తమ వంతు సహాయం చేస్తూ మహిళలు ఎందులోనూ తక్కువ కాదని మరోసారి నిరూపించుకున్న ఈ గృహిణిలు ఎంతో మందికి ఆదర్శమని అమ్మాజీ సేవలను గుర్తించిన టీం సభ్యులు ఆమెకు సన్మానం చేశారు. అదే టీంలో ఒకరైనటువంటి బేబీ పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జరిపారు.
నేను నువ్వే అనాలి అందులో. Happy birthday to you. Happy birthday, baby girl. Happy birthday, baby girl. Happy birthday to you. Happy birthday. 2 years అయిందండి, 2 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ సందర్భంగా మా స్నేహితులందరూ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు మా అంజలి వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ. ఈ సందర్భంగా నాకు అన్ఎక్స్పెక్టెడ్గా సన్మానం చేశారు. అంటే ఈ పార్టీ తరపుని కొంత మనీ మేము కలెక్ట్ చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. గోవులకి గడ్డి ఇవ్వడము, పూర్ పీపుల్కి కొంత ఏదో రూపంలో వాళ్ళకి మంత్లీ కిరాణా ఇవ్వడము, అట్లాగే ఇంకా ఎన్నెన్నో చాలా చాలా ఎప్పటి నుంచో చేస్తున్నాం. కానీ ఈ పార్టీ తరపున ఈ ఫ్రెండ్స్ అందరూ సహకరించడంతో ఎన్నో రకాలుగా మేము సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలనుకుంటున్నాము. కానీ ఈ రోజు వీళ్ళంతా అనుకోకుండా నాకు చెప్పకుండా ఈ సన్మానం ఏర్పాటు చేశారు. ఇలాగా నిజంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఇంత సన్మానానికి నేను ఎదిగాను అంటే నాకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఈ కిట్టి ఇది ఇలాగే కొనసాగుతూ అందరూ సహకరిస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా. బేబీ గారిది బర్త్డే అండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ కిట్టి పార్టీ రోజునే బేబీ గారి బర్త్డే అవుతుంది. ఇప్పుడు కేక్ కట్ చేయిస్తాము. ఈవిడికి కూడా మేము విషెస్ తెలియజేస్తున్నాము మా కిట్టి తరపున అందరం కూడా. 15 మెంబర్స్తో మేము స్టార్ట్ చేసామండి 2 ఇయర్స్ ఎగో. ఇప్పుడు కూడా కంటిన్యూగా 16 మెంబర్స్ అవుతున్నాం. ఇంకా ఫ్యూచర్లో మేము మంచి మంచి చారిటీ ఇది ఉన్న వాళ్ళని ఇందులోకి తీసుకురావాలని అనుకుంటున్నాము. అనుకుని ఇంకా బాగా అందరం కలిసి చాలా బాగా చెయ్యాలని అనుకుంటున్నాము. ఎవరికి అందరికీ తోచిన సలహాలు తీసుకుంటూ ఎవరు ఏది చెయ్యాల చేద్దాము అని అనుకుని డిసిషన్ చేసుకుని చేద్దామని అనుకుంటున్నామండి అందరం కూడా.
ఓకే.